వచ్చేసి నేను మీషో నుంచి తెప్పించాను. ఎలా ఉందో చూపిస్తాను చూడండి. నా సైజుకి తెప్పించుకున్నాను ఒక డ్రెస్సు. హాయ్ అండి, వెల్కమ్ టు దేవి లైఫ్ స్టైల్. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ వచ్చేసి నేను మీషో నుంచి తెప్పించాను. నాకు క్వాలిటీ బాగా నచ్చి అలాగే చూడడానికి బాగా అనిపించి తెప్పించుకున్నాను. దీని రేట్ ఎంత అనేది నేను మీకు లాస్ట్లో చెప్తాను, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ కూడా చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ. డ్రెస్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. నెక్ వచ్చేసి ఇలా ఉంది. కిందకు వచ్చి మనకి ఈ విధంగా ఇచ్చాడు, 4 లైన్స్ ఇచ్చాడు అనమాట. హ్యాండ్స్కి కూడా ఇస్తాడు చూడాలి. ఓకే, లేస్ ఉందన్నమాట అండి, లైట్గా వి షేప్ లేస్ ఉంది. హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి ఇది, అసలు చాలా బాగుంది. మరి నేను వేసుకుని చూపిస్తాను మీకు ఎలా ఉందనేది చూద్దరు. కానీ నెక్కి డిజైన్ చాలా బాగా అనిపిస్తుంది కదా, బాగుంది చూడండి, ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్ ఎలా ఉందనేది చూపిస్తాను. అంబ్రెల్లా కట్ వచ్చిందనమాట అండి. ప్యాంట్ ఏమో ఈ విధంగా వచ్చింది, బాగుంది ప్యాంట్ అయితేని. హైట్ ఎంత ఉందో చూద్దాము. అలాగే కింద కూడా గేర్ బాగా వచ్చింది అనమాట అండి. ఇది కూడా ఫుల్ కాటన్ మెటీరియల్లో ఉంది, అందుకే అనుకుంటా మనకి కొంచెం రేట్ ఎక్కువనే పడింది నాకు తెలిసి. చున్నీ అయితే సూపరు సూపరు, చాలా పల్చగా కాటన్, ప్యూర్ కాటన్లో పల్చగా వచ్చింది చూసారా, ఎంత బాగుందో అసలు. ఇలా వచ్చింది మధ్యలో అయితే. తర్వాత వచ్చేసి లైన్స్ ఈ విధంగా ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట అండి. నేను ఈ డ్రెస్ ఎలా ఉందనేది చూద్దరు కానీ వేసుకుని చూపిస్తాను.
డ్రెస్ వేసుకున్నాను చూసారు కదండి, ఇలా ఉందన్నమాట డ్రెస్సు. ఎలా ఉందో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఈ డ్రెస్ గురించి రేట్ చెప్తాను అన్నాను కదా, 800 పడింది అనమాట, 800 పడింది దీని రేట్ వచ్చేసి. నాకైతే బాగానే అనిపించింది అనమాట అండి. ఈ రేటుకి తగ్గట్టే డ్రెస్ కూడా చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, నాకు చాలా కన్వీనియంట్గా అనిపించింది అనమాట. సమ్మర్లో బయటికి వెళ్ళినా నేను షాప్కి, పార్లర్కి వెళ్ళినా కానీ నాకు కన్వీనియంట్గా ఉండడానికి ఇలాంటి డ్రెస్సు తీసుకున్నాను. రేటు కూడా రీజనబుల్గా అనిపించింది. అయితే ఈరోజు నేను డ్రెస్ వేసుకోగానే మా వారు బయటకు వెళ్దాం రా అని చెప్పేసి ఒక ప్లేస్కి తీసుకొచ్చారు. అది ఎక్కడ అనేది చూడండి. అలాగే ఈ వీడియో లెంత్ ఎక్కువ అవ్వకూడదు అనే ఉద్దేశంతో నేను చాలా షార్ట్ వీడియోగా చిన్నగా చేస్తున్నాను అనమాట. వీడియోస్ జస్ట్ ఒక 5 మినిట్స్ వీడియోస్ మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడైతే మా వారు నేను గుడికి వెళ్తున్నాము. ఏ గుడికి వెళ్తున్నాము, ఎక్కడ ఇది అనేది నేను మొత్తం డీటెయిల్స్ అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈరోజైతే మాత్రం మీరు చూసి ఇది ఎక్కడ ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మాత్రం కంపల్సరీగా మీకు నేను ఎక్కడున్నాను, ఏంటి, ఏ ఊరు వెళ్ళాను, ఏ గుడికి వెళ్ళాను అనేది క్లియర్గా చెప్తాను. ఓకేనా అండి? అయితే మొత్తం వీడియో అంతా కూడా చూసేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. జస్ట్ 5 మినిట్స్ వీడియో మాత్రమే పెడుతున్నాను, మీరందరూ చూసేలాగా, అంటే మీకు విసిపించకుండా నేను చిన్న వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ప్రతి వీడియో కూడా చాలా తక్కువ టైంలోనే అయిపోయేలాగా నేను చూపిస్తాను. చూసినందుకు thank you అండి మీకు.